హాయ్ అండి, నమస్తే. Welcome back to Heavenly Little Vibes. ఈరోజు వీడియోలో అమెజాన్ నుంచి ఆర్డర్ చేసిన బ్లౌజ్ బ్యాగ్స్లోకి బ్లౌజెస్ని ORGANIZE చేస్తున్నాను. ఆ వీడియో చూసేయండి. చూసారు కదా, మంచం మీద నా బ్లౌజెస్ అన్నీ ఎలా పరిచేసానో. ఇప్పుడు కలర్ వైజ్ సెపరేట్ చేసుకుంటాను. అన్ని బ్లౌజెస్ చూపించడం అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని బ్లౌజెస్ పిక్ చేసుకుని మీకు చూపిస్తాను. ఇటు సైడ్ సోఫాలో ఉన్న బ్లౌజెస్ అన్నీ ప్లెయిన్ బ్లౌజెస్. అమెజాన్ ఆన్లైన్లో 3 బ్యాగ్స్ ఆర్డర్ చేశాను. నా దగ్గర 4 బ్యాగ్స్ ఉన్నాయి. మొత్తం 7 బ్యాగ్స్లోకి ఈ బ్లౌజెస్ని ORGANIZE చేసుకుంటాను. ముందుగా కలర్ వైజ్ సెపరేట్ చేసుకుంటాను బ్లౌజెస్ని. మొత్తం టోటల్ బ్లౌజెస్ 150 ఉన్నాయి. బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ చాలా సింపుల్గా నేనైతే స్టిచ్చింగ్ చేయించుకుంటాను. కొన్ని కొన్ని బ్లౌజెస్ మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్కున్న మిర్రర్ వర్క్ మొత్తం నేనే చేసుకున్నాను. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఓన్లీ 1 డేలో నేనైతే ఈ మిర్రర్ వర్క్ అంతా కంప్లీట్ చేశాను. ఈ బ్లౌజ్ నాకు చాలా సారీస్ మీదకి మ్యాచింగ్ అయిపోతుంది. Neck back side design round square కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ రెడీమేడ్గా దొరుకుతుంది. తీసుకొచ్చి బ్లౌజ్కి సూది దారంతో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనం హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వేశాను. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా సింపుల్గా ఉంది, కానీ వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్లెయిన్ కాటన్ శారీ మీద బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ ఉంది చూడండి, ఆ బార్డరే శారీ బార్డర్కి వచ్చింది. కానీ బ్యాక్ సైడ్ వేరే క్లాత్స్ తోటి ఇలా డిజైన్ చేశారు. ప్లెయిన్ బ్లాక్ శారీ మీదకి ఈ బ్లౌజ్ వేసుకుంటే లుక్ అదిరిపోతుంది కదా. ఈ బ్లౌజ్ కూడా శారీలో ఉన్న కలర్స్కి మ్యాచ్ అయ్యేటట్టు వేరే క్లాత్ తీసుకుని డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్కి నడుం దగ్గర వచ్చే పట్టీని తీసుకుని పైన వాడారు, కింద ఇక్కడ మాత్రం పైపింగ్ చేసేసారు. బ్లౌజ్కి గోల్డ్ తోటి పైపింగ్ చేశారు. డ్రెస్కి బ్యాక్ సైడ్ నెక్ ఎలా డిజైన్ చేస్తారో ఈ బ్లౌజెస్ కూడా అలాగే డిజైన్ చేస్తున్నారు. బ్లౌజెస్కి నడుం దగ్గర బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని ఇలా స్టిచ్ చేశారు. బ్యాక్ సైడ్ 3 పీసెస్ స్టిచ్ చేశారు. 3 పీసెస్ని పైపింగ్ తోటి జాయింట్ చేశారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్ నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ప్లేలిస్ట్లో వీడియోస్ వెళ్ళి ఒకసారి చూసేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. శారీలోని కొంచెం క్లాత్ పిక్ చేసుకుని ఇక్కడ బార్డర్ కింద వేశారు. నెక్ చుట్టూ బార్డర్తో పాటు పైపింగ్ కూడా చేశారు. పైపింగ్ తర్వాత బార్డర్ వేశారు. ఇక్కడ కూడా నెక్ డిఫరెంట్ షేప్లో కటింగ్ చేశారు.
ప్రతి బ్లౌజ్కి కంపల్సరీ పైపింగ్ అయితే చేస్తారు. పైపింగ్ లావుగా కాకుండా చాలా సన్నగా నీట్గా వేస్తారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ టైలర్ సెలబ్రిటీస్కి, సినిమా వాళ్ళకి స్టిచ్చింగ్ చేస్తాడంట. మాకైతే సింపుల్గా చేయించుకుంటాం మేము. నాకు కావాల్సిన బ్లౌజెస్ అన్నీ మమ్మీ కుట్టించి పంపిస్తూ ఉంటారు. ఈ బ్లౌజుకి కూడా చీరలో కొద్ది క్లాత్ కట్ చేసి ఇక్కడ స్టిచ్ చేశారు. సారీలో పింక్ కలర్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా పింక్ కలర్ వేరే క్లాత్ తీసుకుని స్టిచ్చింగ్ చేశారు. ఇది మగ్గం వర్క్. నెక్కి గోల్డ్ కలర్ తోటి పైపింగ్ అయితే చేసేసారు. తర్వాత మళ్ళీ లోపల నుంచి ప్యాచ్ వర్క్ లాగా పెద్ద బార్డర్ వేశారు గోల్డ్ కలర్ది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా నెక్ అంతా డిజైన్ చేసేసి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లోపల నుంచి ప్యాచ్ వర్క్ చేశారు. దీనికి 2 లైనింగ్లు వేసి స్టిచ్చింగ్ చేశారు. ఇంకొక 4 డిజైన్స్ నెట్ క్లాత్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి గోల్డ్ కలర్ బ్లౌజెస్. 20 వరకు బ్లాక్ కలర్ బ్లౌజెస్ ఉన్నాయి. నాకు కూడా తెలియదు, ఇప్పుడు బయటికి తీసి అన్నీ సర్దుతుంటే ఇప్పుడు కౌంట్ చేశాను నేను. Black, gold, green, blue, pink ఇలా కలర్ వైజ్ సెపరేట్ చేస్తూ బ్లౌజెస్ అయితే ఒక చోట పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాగ్స్లోకి ORGANIZE చేసేద్దాం. టోటల్ 150 బ్లౌజెస్ ఉన్నాయి. నా దగ్గర ఉన్న 7 బ్యాగ్స్లోకి సరిపోయేటట్టు ORGANIZE చేయాలి. Heavenly Little Vibes channel కాకుండా ఓన్లీ రెసిపీస్ ఛానల్ కూడా ఉన్నదండి, heavenlythings channel. ఆ ఛానల్ కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. బ్యాగ్ డిజైన్ కానీ khoality కానీ చాలా చాలా బాగుంది. నేను ఇంతకుముందు కూడా యూజ్ చేశాను కాబట్టి మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాను. బ్లాక్ బ్లౌజులన్నీ ఒక బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఛానల్ ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. vlogs ఉన్నాయి, ఫన్ వీడియోస్ ఉన్నాయి, అలాగే షాపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరింత ఉత్సాహంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. బ్లౌజ్ ఆఫ్కి ఫోల్డింగ్ చేసిన తర్వాత ఏ షేప్ అయితే ఉంటుందో ఆ షేప్లోకి బ్యాక్ డిజైన్ కూడా ఉన్నది. వన్ సైడ్ ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల లోపల బ్లౌజ్ కలర్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. టోటల్ 7 బ్యాగ్స్లోకి 150 BLOUSES colour wise ORGANIZE చేసేసాను.
మరి ఈ బ్యాగ్స్ని మొన్న సారీస్ ORGANIZE చేశాను కదా, వాటి పక్కనే కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఈ బ్యాగ్స్ని ORGANIZE చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఓ లుక్ వేసేయండి. సారీస్ పక్కన 5 బ్యాగ్స్ మాత్రమే ప్లేస్ చేయగలను. ఇంకా 2 బ్యాగ్స్ వేరే కప్బోర్డ్లో పెట్టాల్సి వచ్చింది. బ్లౌజెస్ కావాలనుకున్నప్పుడు ఈ బ్లౌజ్ ఎక్కడుంది, ఆ బ్లౌజ్ ఎక్కడుంది అంటూ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈజీగా పిక్ చేసుకోవచ్చు ఇలా ORGANIZE చేసుకోవడం వల్ల. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఎవ్రీ మండే లాంగ్ వీడియో ఉంటుందండి, తప్పకుండా చూడండి. డైలీ షార్ట్స్ ఉంటాయి. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్లేలిస్ట్లో మరికొన్ని వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి ఒకసారి చూసేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్ని అయినా ఉండొచ్చు.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.